లేదా పల్నాడుకి, ఆయన పుట్టిన పల్నాడుకి, పల్నాడు జాషువా కింద జాషువా. నేను కాంగ్రెస్ తెలుగుదేశం అనుకుంటున్నావేమో. మహాత్మా గాంధీ వారసుడు జాషువా గారికి గుంటూరు జిల్లా కానీ పల్నాడు జిల్లా కానీ జాషువా గారి పేరు పెట్టాలి. అది జాషువా గారి అభిమాని అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరగాలని మేము కోరుకుంటున్నాం. ఆయన జాషువా గారి సభల్లో కూడా చాలాసార్లు చెప్పుకున్నాడు. ఆయన ఆ ప్రామిస్ని నిలబెట్టుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చంద్రబాబు గారికి ప్రత్యేకంగా ఆయన నాయకత్వం. అదే కాకుండా పవన్ కళ్యాణ్ గారు పదే పదే ప్రస్తావించే ఒక అత్యున్నత కవి గుర్రం జాషువా గారు. ఆయన జాషువా గారి సాహిత్యాన్ని చదువుతారు, దాని ద్వారా అనేక స్ఫూర్తి పొందారు. ఆయన అనేక సభల్లో కూడా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి వారిద్దరు నాయకత్వం, జాషువా గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు జాషువా అభిమానులు ఉన్న ఈ సందర్భంలో జాషువా గారి పేరు మీద గుంటూరు జిల్లాకు కానీ పల్నాడు జిల్లా గారి పేరు పెట్టాలని, అది తెలుగు వాళ్ళందరూ గర్వించే విధంగా ఉండాలని ఆశిస్తూ
ఒక నిమిషం, ఒక నిమిషం.
మంచి పేదోడికి మంచి చేస్తా ఉంటే మేము నమ్ముతాం.
సార్ సార్, ఏ
At any cost ఏ పార్టీలో ఉన్నా పేదోడికి సాయం అంటే ముందు ఉంటాం మేము.
సరే కానీ ఇది టోపీ పెట్టారండి.
గాంధీ గారి వారసుడు జాషువా గారు,
ఆయన వారసుడు.
గాంధీ గారి వారసుడు జాషువా గారు, జాషువా వారసుడు మాణిక్యవరం. అది.
సమాజంలో ఉన్న అసమానతలు, అవి ఆర్థిక అసమానతలు కావచ్చు, రాజకీయ అసమానతలు కావచ్చు, సామాజిక అసమానతలు, సాంస్కృతిక అసమానతలు, ఈ అసమానతలన్నీ లేని సమాజాన్ని గుర్రం జాషువా గారు కోరుకున్నారు. కానీ ఈరోజు భారతదేశం అసమానతల్లో 105వ స్థానంలో ఉంది, పేదరికంలో 134వ స్థానంలో ఉంది. 336 మంది బిలియనీర్స్ ఉంటే ఒక్క బిలియనీర్ కూడా ఎస్సీ కమ్యూనిటీకి, ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు లేడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పారిశ్రామికవేత్తల్లో 1% కూడా పారిశ్రామికవేత్తలు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ నుంచి లేరు. 18% ఎస్సీస్ ఉన్నారు, 8% ఎస్టీలు ఉన్నారు. మొత్తం 26% ఉంటే ఈ 26%లో 1% మాత్రమే లోపు మాత్రమే పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు కొనసాగుతున్న సమాజం ఇది. అందువలన గుర్రం జాషువా గారి అభిమానులందరూ ఈ సమాజంలో ఉన్న అసమానతలు పోగొట్టడానికి కృషి చేయాలని కోరుతున్నాను.